హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరంతా కూడా చాలా బాగున్నారు అమ్మారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర ఉల్లికారంతో కర్రీ అండి. ఇలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అలాగే కూడా 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మెంతికూర కోసము 2 కట్టలు తీసుకున్నాండి. కట్టలు తీసుకుని ఆకుల వరకు తెంచుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా ఉల్లిపాయలను అయితే బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనము మెంతాకులను అందులో వేసేసుకోవాలి. మెంతి ఆకులను తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము మెంతి ఆకుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే ఆకు చేదొస్తుంది మనకి కర్రీ అయితే. అందుకనే మనం ఆకుని బాగా వేగనివ్వాలి. మెంతి ఆకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇట్లా మొత్తం అంతా బాగా కలిసి కలుపుకొని ఆకు మొత్తం బాగా డ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఆకు వేగేటప్పటికి మనం ఉల్లికారం అయితే రెడీ చేసుకోవాలి. దానికోసము 2 స్పూన్లు కారం తీసుకున్నాను. కారం అయితే మీకు ఎంత స్పైసీ కావాలో దాన్ని బట్టి మీరు తీసుకోండి. 2 స్పూన్లు కారము, అలానే ఒక వెల్లుల్లి రెబ్బని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా దంచుకోవాలి. ఇట్లా ఉల్లికారం రెడీ అయ్యి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు మెంతాకు రెడీ అయిపోయింది కదండి, బాగా వేగింది. ఇప్పుడు ఉల్లికారం కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని బాగా వేగనివ్వాలి. ఇందులోనే మనం ఒక చిన్న టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. టమాటా అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే అట్లా ఉల్లికారంతో తినేయచ్చు. కర్రీ అయితే మనకి 2-3 డేస్ ఉంటుందండి. ఎందుకంటే మనం వాటర్ వేయకుండా మొత్తం అంతా ఆయిల్ తోటి అట్లనే ఉడకనిస్తాం కదండి, అందుకనే కర్రీ అయితే పాడవదు మనకి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతి ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.